అనే కళ అది నరేంద్ర మోడీ గారి ఇప్పుడు బ్రిటిష్ కాలంలో జరిగిన సర్వే తప్ప ఇప్పటి వరకు సర్వే లేవు రీసర్వేలు జరిగితే చక్కగా శుభ్రంగా అన్ని రైతులకి వాళ్ళకి సరిహద్దారులకి అన్నదే వివాదాలు కానీ ఎట్లాంటి చిన్న చిన్నవి అన్ని పరిష్కారం అయిపోతాయి అని చెప్పి ఈ రీసర్వే చేసి ల్యాండ్ టైట్లింగ్ అన్ని చేద్దాం ముప్పై ఒక్క లక్ష ఇళ్ల పట్టాలు ఇచ్చినందుకు ఆయన ఇస్తే ఆయన దోష చేసుకుంటాం ఎలా వద్దండి ఎందుకు దోషేసుకుంటాడు ఇవాళ పేపర్ లో ఇచ్చారు స్టేట్మెంట్ చూడండి బీజేపీ రాష్ట్ర శాఖకి సంబంధించి అధ్యక్షులు కొరందర ఆడకోవటంలో ఏమే కదా భూ టైట్లింగ్ విధానం మేము వ్యతిరేకం కాదు మేము సానుకూలంగా ఉన్నాం అది నరేంద్ర మోడీ గారు చెప్పింది కదా చంద్రబాబు నాయుడు గారు మాడ తగ్గి చంద్రబాబు నాయుడు నోట్కి వచ్చింది ఏం చేశాడు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో నేను ఈ ప్రజల కోసం ఈ పేదల కోసం నేను ఈ పథకం ప్రవేశపెట్టా ఈ పథకం నాది ఈ పేటెంట్ హక్కు నాది అని చెప్పుకుంటా కంటే ఒక పథకం ఉందండి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు రైతు రుణాలు మాఫీ చేస్తానడు డ్వాక్రా గ్రూప్ రుణాలు మాఫీ చెప్తానడు చేసాడా చేయాల ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పథకం పథకం కింద పార్టీ వేలు వేస్తానన్నాడు మరి ఏం చేశాడని ఇలా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందారోపణలు కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కి మల్లా విష్ణు గారి కంప్లైంట్ ఇచ్చాడు అసలు చట్టమే చేయడానికి భూదోషిస్తాడని చెబుతున్నాడు ఏంటని చెప్పంటే ఎలక్షన్ కమిషన్ ఇచ్చింది కదా ఎంక్వైరీ చేసి అసలు దీని బాధ్యత ఎవరో తెలిసామంది కదా జగన్మోహన్ రెడ్డి భూ భూదోపి చేస్తారు ఏ చేస్తారు ఎందుకు చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు భూదోపి ఆ మాట మనం కాదండి చెప్పాల్సింది పేదలు చెప్పాలి కాదండి రిజిస్ట్రేషన్ చేసి పట్టాదారు పుస్తకంతో సహా మామూలుగా చక్క టైటిల్ తో సహా అన్ని ఇచ్చేస్తే వాళ్ళు మూడు సెంట్లు ఇడ స్థలం ఇచ్చాడా ఇల్లు ఇల్లు కట్టిస్తానన్నాడు కట్టించాడా ఆంధ్రప్రదేశ్ పూరి చేస్తానన్నట్టు ఏం చేసావు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి నువ్వు ఏం చేసావు అటువంటి వాడు మాటలు ఎవడండి నమ్మేది ఎవరో కూడా నమ్మే స్థాయిలో లేరు ఎక్కడ అమ్మఒడిస్తున్నారు రైతు భరోసా ఇస్తున్నారు మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు తర్వాత వైఎస్ఆర్ ఆశ్రయ ఇస్తున్నారు వైఎస్ఆర్ నేస్తం ఇస్తున్నారు ఈబీసీ నేతం ఇస్తున్నారు చెప్పు తాకి ఇంత లిస్ట్ ఉంటే మేము చెప్పుకుంటాకి ఇవన్నీ మేము చేసాం మా ఓటీ మేము అడుగుతున్నాం అండి నువ్వు ఏం చేసావు నువ్వు ఓటీ అడుగుతున్నావు నీ మాట నమ్మేది ఎవరు ఎవరో నమ్మరండి ఇది పెత్తందారులకి దారికి నీరు పేదలకి మధ్య జరిగే వార్ ఇది అయితే కాదు ఇది క్లాస్ వారండి ఇది ఈ యుద్ధంలో రేపు మే పదమూడో తారీఖున ప్రజలు తీర్పిస్తారు జూన్ నాలుగో తారీఖున రాసిన పరీక్షలకే ప్రోగ్రెస్ కార్డ్ రిపోర్ట్ వస్తుంది చూసి కళ్ళు తయారేసుకుంటే సిద్ధంగా ఉండండి